గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, లో లోకేష్ గారికి అండ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ఇప్పటి వరకు మీ జెండా మోసి, అంటే వైసీపీ గవర్నమెంట్లో మాకు ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు. గ్రూప్ టూ ఎస్పెషల్లీ నువ్వు వస్తుంది ఇస్తాం, ఇదిగో నోటిఫికేషన్, ఇదిగో నోటిఫికేషన్ అన్నాడు. లాస్ట్ వరకు ఒక్క నోటిఫికేషన్ లేదు గ్రూప్ టూ. సో మేమందరం మా ఫ్యామిలీతో మేము ఒక మేమందరం మధ్య తరగతి వాళ్ళమే. ఒక రోజు గడిస్తే రెండు రోజులు అలాగా ఏదో పూట పని పూట పని చేసి ఇక్కడ పంపిస్తున్నారు డబ్బులు. సో వాళ్ళు ఆ గవర్నమెంట్ చేసిన తప్పులు మేమందరం మనసులో పెట్టుకుని రెండు లాస్ట్ గవర్నమెంట్ లాస్ట్ గవర్నమెంట్ దింపేసి పదకొండు సీట్లు పరిమితం చేసాం మీ మీద నమ్మకం ఉంచి. మీరు మాకు న్యాయం చేస్తారని. కానీ మీరేం చేస్తున్నారు? తప్పులు తరకాని మీరు మీకు తెలుసు అన్నీ, కానీ ఈ నోటిఫికేషన్ రద్దు అవుతుందని మీకు తెలుసు. కానీ ఎవరిని మోసం చేస్తారు? ఇంచుమించు ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాల నుంచి మేము ఇదిగో మేము గౌరవప్రదంగా ఇంటికి వెళ్ళాలి, మేము ఒక మా తల్లిదండ్రులకి ఆనందం కళ్ళల్లో ఆనందం చూడాలని మేము చూస్తుంటే మీరు రోజు రోజుకి మమ్మల్ని పనికిరాని వాళ్ళుగా గడ్డిపోచల్లాగా, అంటే మిమ్మల్ని నమ్ముకున్నందుకు మేము గడ్డిపోతలు అయిపోతున్నాం మేము. ప్లీజ్ లోకేష్ అన్న, మీరు రాత్రి ట్వీట్ ఎప్పుడైతే పెట్టారో అప్పటి నుంచి మాకు నమ్మకం వచ్చింది. మీరు కంపల్సరీగా మా ముందు మా మీరు మా ముందు ఉంటే మేము మీ వెనకాల ఉంటాం. లోకేష్ అన్న, మీరు మీరు లీడ్ తీసుకోండి ప్లీజ్ అన్న. మా ఇన్ని జీవితాలు ఉన్నాయి, ఇన్ని జీవితాలు మేము ఏదో గౌరవప్రదంగా ఎదరికెళ్ళాలి. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా సరే, ఎన్ని బాధలు ఎన్ని ఏడుపులు వచ్చినా సరే దిగమింగి మళ్ళీ బుక్కే పట్టుకున్నాం తప్ప ఇప్పటి వరకు ఇంటికి వెళ్ళలేదు. ప్లీజ్ అన్న, చంద్రన్న ప్లీజ్, ఏపీ బెస్ట్ చైర్మన్ గారండి ప్లీజ్ మీరు సపోర్ట్ చేయండి. మీ మీరు ఒక సివిల్ ఆస్పిరెంట్, మీరు ఎన్నో కష్టాలు పడి ఉంటారు. మా మా కష్టాలు మీరు పడి ఉంటే మీరు కొంచెం ఒక్కరోజు ఒక్క ఒక్క గంట మా గురించి ఆలోచించండి. ఈ రోస్టర్ కనుక జరిగితే, రేపు ఎగ్జామ్ జరిగితే అట్ సేమ్ టైం ఈ ప్రీవియస్ కోర్టులు కూడా చూస్తున్నాం. ఎన్ని పదిహేను సంవత్సరాల తర్వాత తీర్పు వచ్చినప్పటికీ నిరుద్యోగ ఉద్యోగస్తుడు కాస్త ఒక్క ఒక తీర్పుతో నిరుద్యోగుడు అయిపోయాడు జార్ఖండ్ కేసులో. అంటే పదిహేను సంవత్సరాలు ఉద్యోగస్తుడు ఒక తీర్పుతో నిరుద్యోగుడు అయిపోయాడు. అది ఫ్యామిలీ ఎంత బాధపడుతుంది. ఇప్పుడు మాకు జాబ్లు వచ్చినా మాకు సెక్యూరిటీ లేదు. ఎస్, మేము మేము కొట్టగలుగుతాం జాబ్, కానీ మాకు సెక్యూరిటీ లేదు. అటువంటి నోటిఫికేషన్ ఇచ్చి, అటువంటి రోస్టర్ విధానం ఇచ్చి మేము ఎలాగే హ్యాపీగా ఉండగలుగుతాం? కొంచెం ఆలోచించండి. గౌరవనీయులైన అనురాధ మేడం గారికి మా ఇందు ఒక మీకు ఒక పిల్లలాగా, మీకు ఒక కుమారులాగా కుమార్తెలాగా చూసి ప్లీజ్.